మున్సిపాలిటీ జాగాను కాపాడుకోవడం మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అక్కడ ఒక బోర్ ఉంది ఒక హోటల్లో బోర్ను ఆక్యుపై చేసినారు ఆ బోరు ఎందుకు వేసినారు అంటే ఎవరైనా బరేల్ గ్రౌండ్కి పోయి శివ సంస్కారం చేసిన తర్వాత ఊర్లోకి రావాలంటే ఊరు బయట స్నానం కాలు మొహం కట్టుకుని రావడానికి ఒక బోర్ వేసి అక్కడ బోర్ పెట్టిన ఆ బోర్ను కూడా ఒక హోటల్ ఆయన దాన్ని ఆక్రమించుకొని ఆ బోర్తో హోటల్కు నీళ్ళు నడుపుకుంటున్నాడు మరి ఇంతటి కబ్జా ఒక టౌన్లో జరుగుతుంటే దీనిపైన మేము మామూలుగా రిప్రజెంటేషన్ కమిషనర్ గారికి ఇస్తే ఎటువంటి స్పందన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం చాలా బాధాకరం అందుకే మేము వెంటనే ఈ సమస్యను పరిష్కరించుకోవాలంటే సబ్ కలెక్టర్ గారిని కలిస్తే తప్ప పరిష్కారం కాదు అనేటువంటి నమ్మకంతో ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది గత నెల రోజులుగా ఆలూరు మున్సిపాలిటీ పరిధిలోని అమరావతి నగర్ వార్డులో కసాపు రోడ్డుకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డులో దాదాపు ముప్పై దానికి షెడ్లు వేసుకున్నాం షెడ్లు వేసుకొని ఒక్కొక్కరితో యాభై వేలు అడ్వాన్స్ తీసుకొని మూడు వేల రూపాయలు చొప్పున బాడీలు ఇచ్చుకున్నాం వాటిని నిజంగా కష్టపడే వాళ్ళు నిజంగా బంకు ద్వారా జీవించే వాళ్లకు వేసుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదు అటు కాకుండా ఒక్కొక్కరు ఐదు సెంట్లు పది సెంట్లు స్థలాన్ని ఆక్రమించుకొని మూడు షెడ్లు నాలుగు షెడ్లు వేసుకొని ఒక్కో షెడ్కి యాభై వేల చొప్పున అడ్వాన్స్ తీసుకొని మూడు వేల రూపాయలు చొప్పున బాడుగులు వసూలు చేసుకొని ఆ బాడుగులతో కుటుంబాలు పోషించుకుంటామని కొంతమంది కబ్జాదారులు దర్జాగా బాడుగులు వసూలు చేస్తున్నారు కాబట్టి ఈ విషయంపైన అంటే ఆ కబ్జాలను మున్సిపాలిటీ స్థలాన్ని కబ్జా చేసుకున్నారు దాన్ని విడిపించండి అని చెప్పి మున్సిపల్ కమిషనర్కు రెండు మూడు సార్లు మేము రిప్రజెంటేషన్ ఇచ్చిన కమిషనర్ గారు దానిపైన ఎటువంటి స్పందన చూపించకపోవడం చేత మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కలిసి మా యొక్క విన్నపాన్ని కలెక్టర్ గారికి వినియోగించడం జరిగింది కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే దీనిపైన చర్యలు తీసుకోమని చెప్పి కమిషనర్ గారు కూడా ఆ పేపర్ను పంపించడం జరిగింది ఈ రోజుకైనా ఆ కబ్జా కోర్ల నుండి అమరావతి నగర్ మెయిన్ రోడ్డును విడిపిస్తారని ఆశిస్తున్నాం నా పేరు మధుసూదన శర్మ బీజేపీ నాయకులు మా పోరాటం అంతా కూడా మున్నిటి మున్సిపాలిటీ స్థలాన్ని కాపాడుకోవడమే మాకు ఎవరైనా వసూలు చేసుకుంటున్నారు ఎవరు సంపాదించుకుంటున్నారో మాకు అవసరం లేదు ఎందుకు అంటే మున్సిపాలిటీ జాగాను కాపాడుకోవడం మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అక్కడ ఒక బోర్ ఉంది ఒక హోటల్లో బోర్ను ఆక్యుపై చేసినారు ఆ బోరు ఎందుకు వేసినారు అంటే ఎవరైనా బరేల్ గ్రౌండ్కి పోయి శివ సంస్కారం చేసిన తర్వాత ఊరిలోకి రావాలంటే ఊరు బయట స్నానం చేసి కాలు మొహం కట్టుకుని రావడానికి ఒక బోర్ వేసి అక్కడ బోర్ పెట్టినాడు ఆ బోర్ను కూడా ఒక హోటల్ అయినా దాన్ని ఆక్రమించుకొని ఆ బోర్తో హోటల్కు నీళ్ళు నడుపుకుంటున్నాడు మరి ఇంతటి కబ్జా ఒక టౌన్లో జరుగుతూ ఉంటే దీనిపైన మేము మామూలుగా రిప్రజెంటేషన్ కమిషన్ గారికి ఇస్తే ఎటువంటి స్పందన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం చాలా బాధాకరం అందుకే మేము వెంటనే ఈ సమస్యను పరిష్కరించుకోవాలంటే సబ్ కలెక్టర్ గారిని కలిస్తే తప్ప పరిష్కారం కాదు అనేటువంటి నమ్మకంతో ఈరోజు సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది